ఓం శ్రీ మాత్రే నమః. జై దుర్గమ్మ తల్లి. దుర్గమ్మ తల్లి భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి దుర్గమ్మ తల్లి తరఫున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు దుర్గమ్మ తల్లి అందించే సందేశం ఏమిటి అంటే కనుక, తల్లి ఈరోజు నువ్వు ఈశ్వరుని చేతిని తాకు, తొందరపడకమ్మా. కోరుకున్న సొమ్ము ఏదైతే నువ్వు ఎంత అమౌంట్ నీకు రావాలి అనుకుంటున్నావో అక్షరాల అంత సొమ్ము 48 గంటల్లో నీ గుమ్మంలో ఉంటుందమ్మా అని చెప్పి ఏదో మనకి అర్థం కాని సందేశాన్ని అందించినా కూడా అది మన భవిష్యత్తులో తప్పకుండా జరుగుతుంది అని చెప్పి మనకు తెలియజేసిన విషయమే కదా. మరి సందేశం వినే ముందు ఎవరికైతే దుర్గమ్మ తల్లి అంటే నమ్మకం ఉంటుందో వారందరూ ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. కింద కామెంట్ సెక్షన్లో జై దుర్గమ్మ తల్లి అని టైప్ చేయండి. ఇక దుర్గమ్మ తల్లి యొక్క సందేశం విషయానికి వస్తే, బిడ్డ ఈశ్వరుని చేతిని తాకమ్మా అని చెప్పి తొందరపడకమ్మా అని చెప్పి కోరుకున్న సొమ్ము దక్కుతుందమ్మా 48 గంటల్లో అని చెప్పి చెప్తున్నారు. అంటే అసలు ఏం చెప్పాలి అనుకుంటున్నారో మనం ఇప్పుడు పూర్తిగా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు. ఎందుకంటే ఇప్పుడు దుర్గమ్మ తల్లి పలికే ప్రతి మాట కూడా నీ యొక్క నిజ జీవితంలో ప్రతిరోజు కూడా నువ్వు అనుభవిస్తున్న ప్రతి పని కూడా నీకు కష్టం, నష్టం, సుఖం, సంతోషం ఏదైనా కానీ ఇప్పుడు నీకు క్లియర్గా అర్థమవుతుంది. కనుక వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే పూర్తిగా అర్థమవుతుంది. బిడ్డ మనసుని అదుపులో ఉంచుకోవాలి అని చెప్పి ఎప్పుడూ కూడా అనుకుంటూ ఉంటున్నావు. కానీ నీ యొక్క మనసు ఏదైతే ఉంటుందో అది నువ్వు చెప్పిన మాట వినడం లేదు కదమ్మా. మనసు అనేది కోతి లాంటిది. దానికి ఎక్కడి ఎక్కడ కళ్ళాన్ని వేసి ఆ మనసుని అదుపులో ఉంచుకోవాలి. అసలు మనసు వల్ల మనిషి తన యొక్క ప్రవర్తన అనేది ఆధారపడి ఉంటుందా, లేదా మనిషి యొక్క ప్రవర్తనను బట్టి మనసు ఆలోచిస్తూ ఉంటుందా? అసలు ఎవరి మీద ఎవరు అధికారాన్ని చూపిస్తున్నారు? మనిషి మీద మనసు చూపిస్తుందా, మనసు మీద మనిషి చూపిస్తుందా? అసలు నీ జీవితంలో ఏం జరుగుతుంది అనేది నీకు పూర్తిగా నేను ఇప్పుడు అర్థమయ్యేలాగా చెప్తాను బిడ్డ. ఎప్పుడైనా కానీ మనసుని జయించిన వాడే సమస్తాన్ని కూడా జయిస్తాడు అని చెప్పి వెనకటికి పెద్దలు అన్న మాట నువ్వు వినే ఉంటావు. ఇది అక్షర సత్యం తల్లి. ఎందుకంటే మనసు అనేది మనిషికి ముందుకు ఎలా నడిపిస్తుంది, లేదా మనసుకి కళ్యాణం వేసి మనిషి ఎలా ముందడుగు వేస్తాడు, ఇదంతా కూడా నేను నీకు అర్థమయ్యేటట్టుగా చెప్తాను. జాగ్రత్తగా తెలుసుకో బిడ్డ.
ఎప్పుడైనా కానీ ఒక సన్యాసిని నువ్వు గమనించి ఉన్నట్లయితే ఆ సన్యాసి తన యొక్క మనసుని యొక్క విషయం మీదే శ్రద్ధను పెట్టి ఆ మనసుని ధ్యానంలో ఉంచి తను ప్రశాంతతను అనుభవిస్తూ ఉంటాడు. అయితే అతను పుట్టుక కేవలం సన్యాసి పుట్టుకే అని చెప్పి అతనికి ముందుగానే తెలియదు. అతను సన్యాసాన్ని స్వీకరించే ముందు ఎన్నో రకాల కష్టాలను అనుభవించి ఉంటాడు. తన యొక్క మనసుని కంట్రోల్లో ఉంచుకోలేక అతని మీద తన మనసు జయం కాబట్టి అతను ఎన్నో రకాల చెడ్డ పనులు, చెడు ఆలోచనలు చేసి వాటిని అదుపులో ఉంచుకోలేక ఇవాల్టి రోజున అతను సన్యాసిగా మారాడు. సన్యాసిగా మారడం అంత తేలికైన పని కాదు. ఎందుకంటే మనసును ఒకే విషయం మీద కేంద్రీకరించి మనసుని అదుపులో ఉంచుకోవడం చాలా కష్టమైన పని అమ్మ. ఎందుకంటే సన్యాసిగా అంటే కేవలం కాషాయ బట్టలు వేసుకుని అడవుల్లోకి వెళ్ళి కూర్చుంటే సరిపోదు. తన మనసుని, తనకి వచ్చే ఆలోచనలు, చెడు అలవాట్లను అన్నింటినీ కూడా తన ఆధీనంలో ఉంచుకుని కేవలం మంచి కోసమే ఆలోచిస్తూ, మంచి కోసమే జీవిస్తూ, మంచినే చేస్తూ తన మనసుని కంట్రోల్లో ఉంచుకొని సన్యాసిగా జీవించే హక్కుని పొందుతాడు ఆ వ్యక్తి. అలాగే ఒక రైతుని గమనించినట్లయితే ఆ రైతు ఆ యొక్క పొలంలో విత్తనాలు వేసే ముందు పొలాన్ని చక్కగా చదును చేసి దున్ని, నీటి అంటే ఆ నేలను చదరం చేసి వర్షం వచ్చే ముందు గమనించుకుని అక్కడ విత్తనాలను చల్లి, ఆ విత్తనాలను చల్లిన తర్వాత వర్షం ఎప్పుడు వస్తుందా లేదా, వర్షం రాకపోతే సమయాన్ని
నీరు పెట్టి మొలకలు వచ్చిన తర్వాత వాటిని జాగ్రత్తగా గమనిస్తూ కలుపు మొక్కలు ఏమన్నా వస్తున్నాయా అని చెప్పి గమనించుకుంటూ ఎప్పటికప్పుడు కలుపు మొక్కలను వేరు చేస్తూ ఆ మొక్కలకి ఎప్పుడైతే బలం అవసరమవుతుందో దానికి తగ్గ ఎరువును వేస్తూ దానికి తగ్గ చీడ పీడ ఇవన్నీ తొలగించడానికి సరైన సమయానికి దానికి మందులు పిచికారీ చేసుకుంటూ ఇలా ఆ చిన్న విత్తనం నుంచి మొక్క అయ్యి ఆ మొక్కకి వరి పండేంత వరకు కూడా పసిబిడ్డలాగా ఆ యొక్క చేనుని ఒక రైతు చూసుకుంటాడు. ఎంత సాధన చేస్తున్నాడు! సాధనమున పనులు సమకూర ధరలోన అని చెప్పి నువ్వు వినే ఉంటావు. నీ దగ్గరకు అంటే నీ నోటి వద్దకు ఒక ముద్ద అందుతుంది అంటే ఆ యొక్క అన్నం పండడానికి అంటే ఆ బియ్యం పండడానికి రైతు ఎంత కష్టపడుతున్నాడు, ఎంత సాధన చేస్తున్నాడు, ఒక్కసారి ఆలోచించు బిడ్డ.
అదేవిధంగా మనసుని కూడా మనం సాధన చేసి దానిని కంట్రోల్లో ఉంచుకోవాలి. బిడ్డ, ఇదంతా ఎందుకు చెప్తున్నానో నీకు పూర్తిగా తెలుస్తుంది, జాగ్రత్తగా విను. బిడ్డ, ఏది చెప్పినా కూడా ఏం చేసినా కూడా అంతా కూడా నీ మంచి కోసమేనమ్మా. ఎందుకంటే ఒక తల్లి తన బిడ్డకి ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి, తెలివితేటలుగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి అనే కదమ్మా కోరుకుంటుంది. అదేవిధంగా నేను కూడా నీ విషయంలో అదే కోరుకుంటున్నాను. బిడ్డ, ఎప్పుడైనా కానీ మనసుని కంట్రోల్లో ఉంచుకోవాలి అంటే ఆ విత్తనంలాగా మన మనసులో మంచి ఆలోచనలు వేయాలి. ఉదాహరణకు నీకున్న పంచేంద్రియాలు అంటే 5 ఇంద్రియాలు అంటే నీ కళ్ళు ఏవి చూస్తున్నాయో ఆ కళ్ళు మంచిని చూస్తే మంచిని నీ బ్రెయిన్లో స్టోర్ చేసుకుని ఎప్పుడూ కూడా నువ్వు చేసేసిన మంచి నువ్వు గుర్తు చేసుకున్నప్పుడు కూడా గుర్తొచ్చేలానే చేస్తుంది. అదేవిధంగా నీ ముక్కుతో నువ్వు వాసన చూసినప్పుడు అది మంచి వాసన, చెడ్డ వాసన, ఎటువంటి వాసన అని చెప్పి నువ్వు తప్పకుండా నీ మనసుకి చెప్తావు. అదేవిధంగా నీ నాలుకతో రుచి చూసినప్పుడు ఆ నాలుక ఆ రుచిని నీకు చెప్తుంది, తీయగా ఉందా, చేదుగా ఉందా, పుల్లగా ఉందా, ఒగరుగా ఉందా అని చెప్పి. అదేవిధంగా బిడ్డ, నీ చెవులు ఏవైతే ఉన్నాయో అయ్యే విధంగా ఒక మాట అన్నప్పుడు అది మంచి మాట, చెడ్డ మాట, వినాల్సిన మాట, వినకుండా చూడని మాట అని చెప్పి చెప్తాయి. అదేవిధంగా నీ యొక్క చర్మం ఏదైనా ఒక వస్తువుని లేదా ఒక పచ్చటి గడ్డిని అంటే ఆ ప్రకృతిని తాకినప్పుడు ఎంతో సంతోషపడుతుంది. అదేవిధంగా ఏదైనా నీకు నచ్చని వస్తువుని తాకినప్పుడు మనసు చాలా చీదరగా అనిపిస్తూ ఉంటుంది. అంటే నీ యొక్క మనసుకి ఏది మంచి ఏది చెడు అని చెప్పి ఈ పంచేంద్రియాలు అనేవి నీకు ఎప్పటికప్పుడు తెలుపుతూనే ఉన్నాయి కదా. అటువంటప్పుడు ఈ పంచేంద్రియాల ద్వారా కేవలం మంచిని గ్రహించి నీకు అనుకూలమైన నీకు ఉపయోగపడే విషయాలను మాత్రమే గమనించి వాటిని నీ మనసులో బీజం వేసుకుని ఆ బీజాన్ని మొక్కగా, మానుగా, అందమైన ప్రకృతిగా నీ మనసుని ఎప్పుడూ కూడా ఆనందంగా ఉంచుకునేలా చేసుకునే హక్కు అనేది అవసరం అనేది నీకు ఎప్పటికీ ఉంటుంది. ఎప్పటికైనా అర్థమైంది కదా.
నీ మనసులో ఏ బీజమైతే వేస్తావో ఆ బీజమే నీ మనసు ఎలా ఉంచుతుంది అని చెప్పి, నువ్వు ఎలా ఉండాలి అని చెప్పి, నువ్వు ఏ పని అని చెప్పి తప్పకుండా నీకు తెలుపుతుంది. కనుక నీ యొక్క చెడ్డ ఆలోచనలు కంట్రోల్లో ఉంచుకుని మంచి మంచి ఆలోచనల మీద శ్రద్ధ పట్టి ఎప్పుడూ కూడా మంచినే ఆలోచిస్తూ ఏది ఎవరికి ఎప్పుడు అవసరమా అని చెప్పి గమనించుకుంటూ నిన్ను నువ్వు జయించుకుంటూ రావాలి. అప్పుడే నీకు సమాజంలో ఒక ప్రత్యేకమైన గుర్తింపు, ప్రత్యేకమైన పేరు, పలుకుబడి అనేవి నీకు ఖచ్చితంగా ఏర్పడతాయి బిడ్డ. నువ్వు ఎదురు చూస్తున్న సొమ్ము అనేది నీ గుమ్మంలో ఎప్పుడు అడుగు పెడుతుందా అని చెప్పి 1000 కళ్ళతో ఎదురు చూస్తున్న సంగతి నాకు బాగా తెలుసమ్మా. బిడ్డ, నీకు ఒక చిన్న విషయం చెప్పేదా? ఒక చిన్న బాబు కొట్టుకు వెళ్తాడు. కొట్టుకు వెళ్ళి ఆ బాబు చెప్పే మాటలకి ఆ కొట్టులో అంటే ఆ కొట్టులో అమ్మే వ్యక్తి ఎవరైతే ఉంటారో ఆ అమ్మే వ్యక్తికి ఆ బాబు మీద ఒక ప్రత్యేకమైన ఇష్టం అనేది ఏర్పడుతుంది. ప్రతిరోజు కూడా ఆ బాబు వాళ్ళ అమ్మతో పాటు ఆ కొట్టుకు వెళ్తూ ఉంటాడు. ఆ అబ్బాయి అంటే అంకుల్ ఎవరైతే ఉన్నాడో ఆ అంకుల్ ఆ బాబుని దగ్గరగా కూర్చోబెట్టుకుని మాటలు అనేవి చెప్పించుకుంటూ ఉంటాడు. ఒకరోజు ఆ కొట్టు వ్యక్తి అంటే ఆ కొట్టుకి ఓనర్ ఎవరైతే ఉన్నారో ఆయన ఏమని అడుగుతాడంటే ఆ బాబుని, బాబు చాక్లెట్ తింటావా అని చెప్పి అడుగుతాడు. అప్పుడు ఆ బాబు తింటాను అంకుల్ అని చెప్పి చెప్తాడు. అయితే అప్పుడు నువ్వే తీసుకోనైనా నీకేం కావాలో అని చెప్పి అంటాడు. అప్పుడు ఆ బాబు ఒక డబ్బా చూపిస్తాడు. ఆ డబ్బాలో చాక్లెట్లు ఉంటాయి. నాకు ఆ డబ్బాలో ఉన్న చాక్లెట్లు కావాలి అంకుల్ అని చెప్పి చెప్తాడు. అప్పుడు ఆ అంకుల్ ఏమంటాడు అంటే, సరే తీసుకో అని చెప్పి చెప్తాడు. దానికి ఆ బాబు, అంకుల్ నేను తీసుకోను, మీరే తీసి ఇవ్వండి అని చెప్పి చెప్తాడన్నమాట. ఆ మాట చెప్పిన వెంటనే ఆ అంకుల్కి చాలా సంతోషం వేస్తుంది. ఈ రోజుల్లో కూడా ఇంత పెద్ద పద్ధతిగా ఉండే వ్యక్తులు అంటే ఇంత పద్ధతిగా ఉండే పిల్లలు ఉన్నారా, ఈ బాబు ఎంత మంచివాడో, తన మాటలు ఎంత ముద్దుగా ఉంటాయో, తన బుద్ధి కూడా అంతే, తన మనసు కూడా అంతే అందంగా ఉంటుంది అని చెప్పి సంతోషపడుతూ గబగబా ఆ డబ్బా తీసుకుని ఆ డబ్బాలో చాక్లెట్స్ చేతి నిండా పట్టుకుని ఆ బాబుకి ఇస్తాడన్నమాట. అప్పుడు వాళ్ళ అమ్మ అంటుంది, ఆ అంకుల్ అంటే ఇంటికి వెళ్తారన్నమాట ఇద్దరు, బాబు అంకుల్ని చాక్లెట్లు తీసుకోమని చెప్పి చెప్పారు కదా, మరి నువ్వు తీసుకోకుండా అంకుల్ని ఎందుకు తీసుకోమని చెప్పావు అని తీసి ఇవ్వమని చెప్పావు అని చెప్పి అమ్మ అడుగుతుందన్నమాట. అప్పుడు దానికి ఆ బాబు ఏమని సమాధానం చెప్తాడంటే, అమ్మ నాది చూడు చాలా చిన్న చెయ్యి, చిన్న చేత్తో నేను డబ్బాలో చెయ్యి పెట్టి తీసుకుంటే 4 5 చాక్లెట్లు వస్తాయమ్మా, కానీ అంకుల్ది చాలా పెద్ద చెయ్యి,
అంకుల్ చేతితో చూస్తే చూసావా నాకు 20 చాక్లెట్లు వచ్చాయి, కనుకనే నేను అంకుల్ చేతితో ఇవ్వమని చెప్పానమ్మా అని చెప్పి ఆ బాబు వాళ్ళ అమ్మకి సమాధానం చెప్తాడన్నమాట. అప్పుడు అమ్మ ఆ అబ్బాయి యొక్క తెలివితేటలకి మరిసిపోతుందన్నమాట. అదేవిధంగా నువ్వు ప్రతిరోజు కూడా నా గుడికి వస్తున్నావు, ఈశ్వరుని గుడికి వస్తున్నావు బిడ్డ. ఏది ఎవరికి ఎప్పుడు ఎలా ఇవ్వాలో ఆ ఈశ్వరునికి అంతా తెలుసమ్మా. ఈశ్వరుని చెయ్యి చాలా పెద్దది, నీకు తెలుసు కదా. నువ్వు ఆ చేతిని తాకావు బిడ్డ. ఆ చేతిని తాకి నువ్వు ఎంత సొమ్ము రావాలి అని చెప్పి కోరుకుంటున్నావో అంతా ప్రసాదించయ్యా స్వామి అని చెప్పి మనస్ఫూర్తిగా ఆయన పాదాల దగ్గర కనుక నువ్వు నమస్కరించుకుంటే తప్పకుండా నీ యొక్క కోరిక ఏదైతే ఉందో ఆ కోరిక అయినా కానీ ఆ యొక్క సంకల్పమైనా కానీ ఖచ్చితంగా తీరుతుంది బిడ్డ. ఎప్పుడైనా కానీ ఇంట్లో కూర్చుని నాకు మనశ్శాంతి లేదు, నాకు సంతోషం లేదు, నేను కోరుకున్నది నాకు ఏది కూడా దక్కడం లేదు అని చెప్పి అనుకుంటూ ఉంటావే, అటువంటప్పుడు ఒక్కసారి నువ్వు గుడికి వెళ్ళి నాకు మనశ్శాంతి లేదు స్వామి అని చెప్పి ఆ భగవంతుని మొహం కళ్ళే చూసి చెప్పు. ఎందుకంటే ఏ వ్యక్తికైనా కానీ ఏ జీవినైనా కానీ భూమి మీదకి పంపించింది ఆ ఈశ్వరుడే కనుక. నారు పోసిన వారు నీరు తప్పకుండా పోస్తారన్నమాట నువ్వు వినే ఉంటావు కదా. కనుక ఇప్పుడు వచ్చిన కష్టాలు అనేవి ఏవి కూడా శాశ్వతం కాదు. నీకు ఖచ్చితంగా సుఖాలు అనేవి నీ జీవితంలో అడుగు పెట్టబోతున్నాయి. కాబట్టే ఈ కష్టం వచ్చి నిన్ను పలకరించింది. ఈ యొక్క కష్టాన్ని చూసి భయపడి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. నీ యొక్క సుఖాన్ని తలుసుకుని ఆనందంగా జీవితంలో ముందడుగు వేయి. నీ యొక్క మనసుని స్థిమితపరుచుకుని అది నీ యొక్క ఆధీనంలో ఉంచుకుని అంతా కూడా మంచే జరుగుతుంది అని చెప్పి ప్రశాంతంగా జీవితంలో ఆనందంగా ఉండే ప్రయత్నం చెయ్యి. నువ్వు కోరుకున్న సొమ్ము అనేది ఖచ్చితంగా నీకు 48 గంటల్లో అందేలాగా నేను చూసుకుంటాను. నీకు అంతా మంచే జరిగేలా చూస్తాను. నీ వెన్న ఉంటే ఈ దుర్గమ్మ తల్లి ఉంది అని నువ్వు నమ్మితే చాలు, నీకు అంతా శుభమే జరుగుతుందమ్మా అని చెప్పి ఈరోజు దుర్గమ్మ తల్లి మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించిందండి. మరి దుర్గమ్మ తల్లి అందించిన ఈ సందేశంలో ఆంతర్యం మీ అందరికీ కూడా అర్థమైందని అనుకుంటున్నాను. అర్థమైంది అనిపిస్తే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. మరి కొంతమంది దుర్గమ్మ తల్లి భక్తులకు ఈ వీడియోని షేర్ చేయండి. మొదటిసారి
మన ఛానల్లోకి వస్తే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మరి రేపు మరొక మంచి సందేశంతో తప్పకుండా కలుసుకుందాము. అంతవరకు కూడా దుర్గమ్మ తల్లి ఆశీస్సులు మనపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. జై దుర్గమ్మ తల్లి.